వీణవంక మండలంలోని సరస్వతి శిశు మందిరంలో అక్షరాభ్యాసం ఘనంగా జరిగింది. సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం వీణవంకలో అంగరంగ వైభవంగా అక్షరాభ్యాసం శుక్రవారం రోజున శ్రీ సరస్వతి శిశు మందిర్ వీణవంకలో వసంత పంచమి, శ్రీ పంచమి సందర్భంగా సరస్వతి మాత హోమం మరియు సామూహిక అక్షరాభ్యాసం జరిగింది. ఈ ఉత్సవంలో అక్షరాభ్యాసంలో పద్దెనిమిది మంది చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. సుమారుగా ఈ కార్యక్రమంలో అరవై మంది పాల్గొన్నారు. కార్యక్రమంలో వాసవి క్లబ్ పిల్లలకు నోట్సు మరియు పెన్నులు వితరణ చేశారు. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో గల పెద్దమ్మ తల్లి దేవాలయంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో గత నలభై తొమ్మిది శుక్రవారాలుగా అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నారు. ఈ నలభై తొమ్మిదవ శుక్రవారం వసంత పంచమిని పురస్కరించుకుని అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్, అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజ్ మాట్లాడుతూ, ఈ ఆలయం ఆవరణలో ఎలాంటి పేపర్ ప్లేట్లు కానీ డిస్పోజబుల్ గ్లాసులు కానీ వాడకుండా మోదుగాకుల విస్తార్లలో లేదా అరుటాకుల విస్తార్లలో భోజనం వండిస్తూ పర్యావరణాన్ని రక్షిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు ముక్తవరపు శ్రీధరాచార్యులు, అమ్మ ఫౌండేషన్ సభ్యులు గోనెల చందు, దూలం రాజయ్య, దూలం వెంకటేశు, గాండ లింగయ్య, అర్సం శ్రీనివాసు, ముద్దసని మల్లయ్య, దూలం రమేష్ మరియు భక్తులు పాల్గొన్నారు.
మా మల్లారెడ్డిపల్లి గ్రామం, వీణవంక మండలం, కరీంనగర్ జిల్లా. మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో గల పెద్దమ్మ తల్లి ఆలయంలో ప్రతి శుక్రవారం దాతల సహకారంతో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో గత నలభై తొమ్మిది శుక్రవారాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఈ వారం కూడా, ఈ నలభై తొమ్మిదో శుక్రవారం కూడా వసంత పంచమి సందర్భంగా మా అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలోనే ఈరోజు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి మాకు గత నలభై తొమ్మిది శుక్రవారాలుగా సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మీరు ఇంకా ఎవరైనా కూడా మీ పిల్లల పుట్టినరోజు కానీ, మీ పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాము.